Hello friends, hello sir, ఇది మనకు జనగామ నుంచి తొర్రూరు ఖమ్మం టు పోయే 100 ఫీట్ల రోడ్ అండి. ఇది ఖమ్మం టు తొర్రూరు టు జనగామ పోయే 100 ఫీట్ల రోడ్ అండి. ఇగో ఇగో ఆడ మూలకు కని ఉందండి. అగో కని, నాటిన కని. ఈ కని నుంచి ఇట్లా స్ట్రేటు 3 ఎకరాల 5 గుంటలు, 3 ఎకరాల 5 గుంటలు అండి. ఇది కమర్షియల్ బిట్టు. ఇప్పుడు నేను నడిచేది రోడ్ ఫేసింగ్ నడుతున్నా చూడండి. 196 ఫీట్ల రోడ్ ఫేసింగ్ ఉంటుందండి. ఇది 196 ఫీట్ల రోడ్ ఫేసింగ్ ఉంటుంది. 3 ఎకరాల 5 గుంటలు రైతు దగ్గర ఉందండి. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్, ప్లస్ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, మిస్ మ్యాచ్ లేకుండా క్లియర్గా రోడ్ ఫేసింగ్ ఉందండి. ఇది మనకు దీంట్లో ginning mill, rice mill, function hall, petrol bunk వేసుకోవచ్చు. మనకు ఇక్కడికి పాలకుర్తికి 10 కిలోమీటర్ దూరము, తొర్రూరుకు 20 కిలోమీటర్ దూరములో, ప్లస్ మనకు జనగామకు 40 కిలోమీటర్ దూరంలో. ఇగో ఇక్కడ వరకు అండి చూడండి, ఇగో ఇది ఇక్కడ వరకు. ఇగో ఈ అద్దు అవుతుంది ఉన్నాయి కానీ ఉన్నాయి కండి. ఇగో ఇక్కడ నుంచి చూడండి, ఇదే బిట్టు. హైదరాబాదుకు 120 కిలోమీటర్లు, పాలకుర్తి మండల కేంద్రానికి 10 కిలోమీటర్లు, తొర్రూరుకి 20 కిలోమీటర్లు అండి ఇది బిట్టు. ఇది టైటిల్ పరంగా క్లియర్ టైటిల్. ఇది రైతు చెప్పే ధర 40 లక్షలు చెప్తానండి. కూర్చుంటే తగ్గొచ్చు. ప్రజెంట్ ఈ రోడ్డుకు మాత్రం 50 నుంచి 60 నడుస్తుంది. ఒక ఎకరం 50 లక్షల నుంచి 60 నడుస్తుంది. కాకపోతే అంటే కొద్దిగా ఇది ఒక కొద్దిగా వంపు ఉంది. అంటే వంపు ఉంటే ఒక 3-4 లక్షలు ఖర్చు పెట్టుకుంటే సారం ఎత్తు అవుతుంది. దీనికి కమర్షియల్ బిట్ కాబట్టి మనకు దీని మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు ఎమ్మటే 50 నుంచి 60 లక్షల ఎకరం చొప్పున అమ్ముకోవచ్చు, లేదా పెట్రోల్ బంక్ వేసుకోవచ్చు, ఫంక్షన్ హాల్ కట్టుకోవచ్చు, ఇక రకరకాల సదుపయోగాలు చేసుకోవచ్చు అండి. ఇది ఈ రకమైన బిట్ అండి. ఇది మనకు అన్ని విధాల అనుకూలంగా బిట్ట. మనకు హన్మకొండకు కూడా 70 కిలోమీటర్లు అండి ఇక్కడికి. ఎందుకంటే పాలకుర్తికి 70కే తక్కువ, 60 ఉంటుందండి. పాలకుర్తికి 50, ఇక్కడికి 10, 60 కిలోమీటర్లు అండి. ఇది మీకు కావాలన్నా కొనాలన్నా మా నెంబర్కి కాల్ చేయండి. మా MYK agriculture ప్రాపర్టీస్కి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ బంధువులకు కానీ, ఇతర దేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలకు కానీ షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇది తెలంగాణ రాష్ట్రం, జనగామ జిల్లా, పాలకుర్తి మండల కేంద్రం గల ఈ భూమి అండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్?